వాక్యంలోకి వెళ్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19-20 వచనాలు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19. మేము బుక్స్ ఇచ్చాం, మీరు తీసుకున్నారా? బుక్స్లో రాసుకుంటే మెసేజ్లన్నీ ప్లీజ్ ప్రతిరోజు. ఎందుకంటే చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఈ అభిషేకం పొందుకోవాలి. ఈ నెలంతా నేను అనాయింటింగ్ ఇస్తాను, మరి ఎన్ని రోజులు ఇస్తామో తెలీదు. ప్రతిదీ అభిషేకమే. ఈ అభిషేకాన్ని మీరు పొందుకొని శక్తివంతంగా వాడబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. చూద్దాం, చదువు నాన్న.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను హల్లెలూయా.
శిష్యులుగా చేయుడి.
ఈ పాటకు చప్పట్లు కొట్టేశారు అందరూ. అర్థమవుతుందా? శిష్యులకి దేవుడు చెప్తున్నాడు, బాగుండి. క్రీస్తు శిష్యులకి దేవుడు యేసయ్య చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఫస్ట్ 13వ అధ్యాయంలో చెప్పాడు. ఏమని చెప్పాడు? మర్మములు మీకు మాత్రమే అనుగ్రహించబడి, వారికి ఉపమానము, మీకు మర్మములు భావం అన్నాడు. హల్లెలూయా. మత్తయి సువార్త 16వ అధ్యాయంలో యేసయ్య మళ్ళా శిష్యులతో ఏం చెప్పాడు? నేను క్రీస్తుని అని చెప్పాడు. హల్లెలూయా. ఏం చెప్పాడు? మనుష్య కుమారుడు ఎవరు అనుకుంటున్నారంటే, మరి రకరకాలుగా అన్నప్పుడు అక్కడ పేతురు అంటాడు, నీవు సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు. ఈ మర్మం ఎవరు చెప్పాడు? రెండోసారి ఏకాంతంగా శిష్యులకు మాత్రమే చెప్పాడు. హల్లెలూయా. మూడోసారి 24వ అధ్యాయం మొన్న పోయిన వారం చెప్పాను. మరి రాకడ యొక్క వర్తమానాన్ని ఎవరికి చెప్పాడు? ఏకాంతంగా ఒలీవల కొండ మీద ఉన్నప్పుడు ఏకాంతంగా శిష్యులకి ఏం చెప్పాడు? రాకడ యొక్క సమాచారాన్ని ఎవరికి చెప్పాడు? శిష్యులకి చెప్పాడు. హల్లెలూయా. ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచి ఆరోహణమయ్యే టైంలో ఇప్పుడు చెప్తున్నాడు, ఎక్కిపోతున్నాడు. సృష్టిలో ఉన్నటువంటి ఆ శిష్యులు 12 మందిని పిలిపించాడు. పిలిపించి చెప్తున్నాడు, మీరు వెళ్ళి సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా
చేయుడి.
సమస్త జనులు ఏం చేయాలి ఇప్పుడు? మేము విశ్వాసాలు చేస్తున్నామండి, మా బతుకు ఎట్టుంది అన్నారు పాస్టర్లు. ఏమన్నారు? ఎట్టున్నారు పాస్టర్లు అన్నాడు ఆయన మైకులోని. ఏం చేయాలన్నాడు? సమస్త జనులను శిష్యులుగా. ఎవరు చెప్పారు ఈ మాట? యేసయ్య చెప్పాడు. హల్లెలూయా. ఎప్పుడు? చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచినప్పుడు. ఇప్పుడు జనాలందరినీ ఏం చేస్తున్నారు ఇప్పుడు చెప్పాలా? విశ్వాసులు చేసేస్తున్నారు. వింటున్నారా? చప్పట్లు కొట్టారు పాస్టర్లు అయితే. అసలు అందరు కదిలింపడ్డారు.
యేసయ్య ఏం చెప్పాడు? అందరినీ శిష్యులుగా చేయమన్నాడు. అంటే శిష్యుడు అంటే వాక్యం చెప్తాడా లేదా? ప్రార్థన చేస్తాడా లేదా? అద్భుతాలు చేస్తారా లేదా? సూచక్రియలు చేస్తారా లేదా? మహత్కార్యాలు చేస్తారా లేదా? టోటల్గా దర్శనాలు చూస్తారా లేదా? సమస్తము ప్రతి క్షణము వారికి భావం బోధించబడుతుందా లేదా? మర్మాలు బోధించబడతాయా లేదా? వారు ఆ మర్మాలు ఇతరులకు చెప్తారా లేదా? అర్థమైందా? సమస్త జనులను ఇదే వాళ్ళ ఇద్దరు పాస్టర్ పర్సనల్ చెప్పారు. మా పాస్టర్కి తెలియదండి ఇది, ఇంకో పాస్టర్ మా పాస్టర్కి తెలియదండి. మీరు వెళ్తారా? వెళ్తా, వెయిటింగ్ there. పరిశుద్ధాత్మ దేవుడు వెయిట్ చేస్తున్నా. లైవ్ చూస్తున్న వాళ్ళు కూడా చెబుతా, పెద్ద టాప్ దైవజనుల దగ్గరికి కూడా దేవుడు నన్ను పంపించిపోతున్నాడు. హల్లెలూయా. శిష్యులతో దేవుడు యొక్క సంభాషణ, శిష్యులతో పర్సనల్ మ్యాటర్స్ని చెప్తాడు. బాగురండి, మీ పిల్లలకి మీరు స్పష్టంగా, అమ్మ పలానా ఆస్తి మన 8 ప్లాట్లు ఉన్నాయా అని ఎవరు చెప్తాడు? నర్సింగ్ గారు వాళ్ళ అబ్బాయి చెబుతాడు. మాకు 8 ప్లాట్లు ఉన్నాయని పాస్టర్ చెబుతాడా? చెబుతాడా? 8 ప్లాట్లు అడుగుతాడేమో పాస్టర్. ఎవరు చెప్తాడు? కొడుకు ఇట్రా ఇట్రా నీకు మాట చెబుతా అంటాడు. అర్థమైందా? నేను డబ్బులు మనిషి కాదు. ఓ బ్రదర్ గాయపరిచాడు నన్ను, ఆ బిడ్డను దేవుడు దీవించునుగా. డబ్బు మనిషి అనుకున్నాడు నన్ను. పరిశుద్ధాత్మ దేవుడు వెంటనే చెప్పాడు, తప్పుగా అర్థం చేసుకున్నాడు నేను. వెంటనే తప్పుగా తెలుసుకుంటాడు ఒకరోజు అన్నాడు. నేనే నీలో పని చేస్తున్నా, నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటే నన్ను తప్పుగా అర్థం చేసుకున్నట్టు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. డబ్బు మనిషి అయితే ఈ పాటికి ఎంతమంది కిటకిటలాడేవాడు. రోజు టీవీలో లైవ్ వెళ్ళేవాడు అంటే పడుతున్నారు, కాళ్ళు కూడా పడుతున్నారు. ఏ ఇంటికి వెళ్ళి 10,000 బాదుకోలేము. రోజు 10 ఏళ్ళకి వెళ్ళి 1,00,000 తెచ్చుకోవచ్చు ఇంటికి మనం. వింటున్నారా? యేసయ్య ఏం చెప్తున్నాడు శిష్యులకి? సర్వలోకమునకు వెళ్ళి సమస్త జనులను ఏం చేయమన్నాడు? శిష్యులుగా చేయమన్నాడు. ఇప్పుడు జనాలందరూ ఏం చేస్తున్నారు? వీళ్ళని విశ్వాసులు చేసి పారేస్తున్నారు. విశ్వసించు, నమ్ము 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 నమ్ము. ఇది ఎవరు ఏమన్నా అంటారా? ఇప్పుడు అందరు సువార్త చెప్పాలి దేవుడు చెబుతున్నాడు. అపోస్తలులు ఏం చేశారు? 12 మంది ట్రెమెండస్ మిరాకిల్స్, ఇన్స్టెంట్ మిరాకిల్స్, ఒళ్ళు గగురు పొరిచేటువంటి మిరాకిల్స్, నీడ తగిలిన అద్భుతాలు చేశాడా లేదా పేతురు? 12 మంది శిష్యులు ఎలా చేశారు?
డేరింగ్ అండ్ డాషింగ్ పరిచర్య చేశారు. అంటే దేవుడు ఏం చెప్పాడు? అందరినీ ఏమంటే ఇప్పుడు శిష్యులుగా నోరు చేశారు మొత్తం 300 మంది. హల్లెలూయా. ఇప్పుడు చూడండి ఏం చెప్తున్నాడా?
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి ఏం చేయాలంట? ఏం చేయాలా? ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? ఇప్పుడు శిష్యులు ఏం చేయాలా? బాప్టిజం ఇవ్వాలా? అంటే నువ్వు కూడా శిష్యుడు అవ్వాలా వద్దా? నువ్వు కూడా బాప్టిజం ఇవ్వాలా వద్దా? తండ్రి యొక్కయు కుమారుడు యొక్కయు పరిశుద్ధాత్మ, నువ్వు కూడా బాప్టిజం ఇవ్వాలా వద్దా?
పరిశుద్ధాత్మ
హల్లెలూయా, హల్లెలూయా. పవర్స్ ఎవరికి ఇస్తున్నాడు ఇప్పుడు? శిష్యులకి ఏం చెప్తున్నాడు? సర్వలోకానికి అందరినీ శిష్యులకి చేసేసేయండి మీలాగా అన్నాడు. అందరినీ శిష్యులుగా చేసేయండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్టిజం ఇవ్వండి అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో
నేను మీకు ఆగండి, ఏ ఏ సంగతులను ఆగండి.
ఆజ్ఞాపించి తినో.
మత్తయి సువార్త 13లో 4 విత్తనాల మర్మాలు చెప్పాడా లేదా శిష్యులకి పర్సనల్గా? అవన్నీ జనాలకి చెప్పమంటున్నాడా లేదా? మత్తయి సువార్త 16 అధ్యాయంలో నేనే క్రీస్తుని చెప్పాడా లేదా? అంటే ఇవి కూడా అందరికి చెప్పమంటున్నాడా లేదా? మత్తయి సువార్త 24 అధ్యాయంలో రాకడ వర్తమానం చెప్పాడా లేదా పర్సనల్గా? అవన్నీ అందరికి చెప్పమంటున్నాడా లేదా? వింటున్నారా? అంటే అందరికీ ఏమవుతుంది? భావము మర్మము ప్రతి ఒక్క బిడ్డకి బోధించబడుతుంది, తెలియపరచబడుతుంది. వారు శిష్యులైపోయి వారు కూడా ఇతరులు ఏం చేస్తారు? శిష్యులుగా చెప్తారు. యేసయ్య ఆ శిష్యులకి ఏం చెప్పారో ఈ శిష్యులు కూడా ఆ శిష్యులకి ఏమని బోధిస్తారు? క్రీస్తు గురించినటువంటి మర్మాలు వారికి కూడా. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? అర్థం కాదు మళ్ళీ చెబుతా. హల్లెలూయా. అర్థమవుతుందా? ఇప్పుడు ఎవరిని చేయమన్నాడు? అది జనమందరూ ఏమైపోతున్నారు? విశ్వాసులు, prophets, priests, pastors, evangelist, brothers, రకరకాలుగా ఏందేందో పెట్టుకొని పోతున్నారు. అర్థమైందా? శిష్యులు ఒక్కడన్నా ఉన్నాడా ఇప్పుడు భూమి మీద అన్నా? ఒక్కడు కూడా లేడు అన్నారు అందరూ. ఎట్లా చూపించా? శిష్యుడు ఒక్కడన్నా ఉన్నాడా? అడగ ఉన్నారు ఉన్నారు, మీరే మీరే. శిష్యుడు బోధ బోధిస్తాం మనం. అర్థమవుతుందా? అసలు పండగ తెలుసా? మీ లైఫ్ ధన్యం. ప్రపంచంలో ఏ దైవజనుడికి ఓపెన్ చేయనటువంటి మర్మాన్ని ఈ సంఘానికి ఓపెన్ చేశాడు.
అర్థమైందా? ఒక మీటింగ్కి వెళ్తే సర్పసంతానమా సర్పసంతానం అని అరుస్తున్నాడు ఆయన. వచ్చాక మొన్న నైటు నాయన నేను రానని చెప్పేసి మీటింగ్కి వెళ్ళా. వాళ్ళు నేను వెళ్ళేటప్పుడు వాకింగ్ చెప్పేస్తున్నాడు ఒక అతను. నేను మన గ్రౌండ్లో కూర్చున్నా, ఆ టిప్పర్లు అన్నీ వేస్తుంటే పోనా పిలుస్తున్నా, నేను పోను రానా. ఏంది దేవుడు స్వామి సర్ప సంతానం అన్నాడు. ఎప్పుడు సబ్జెక్ట్ అది? 4000 సంవత్సరాల క్రితము యోహాను అన్నాడు సర్ప సంతానం అని. ఆ తర్వాత 2000 సంవత్సరాలు దాటిన తర్వాత యేసయ్య భూమి మీదకి వచ్చి నా కృప ద్వారా మీరు నీతిమంతులు, నేను చిందించిన రక్తము ద్వారా మీరు నీతిమంతులు, నేను పొందిన గాయముల ద్వారా మీకు స్వస్థత, నేను చిందించిన రక్తము ద్వారా నా కృప ద్వారా నన్ను నమ్మిన మీరు నీతిమంతులు. ఇంకా ఎక్కడ బాకాల బోధలు చేస్తున్నారు. ఇప్పుడు మనం ఎవరు? నీతిమంతులు. ఇంకా పాపిని, పిల్లిని, ధూళిని అనొచ్చా? అనొచ్చా? ఇప్పుడు ఈరోజు నన్ను ఈ లైఫ్ స్టైల్ దేవుడు మార్చేయబోతున్నాడు. హల్లెలూయా. చూడండి, ఎక్కడికి పోయినా రాసుకోండి దయచేసి. అవసరమైతే మీ ఇళ్ళకి వచ్చిన దైవజనులకి చెప్పండి, బ్రదర్ ఇది ఒక 1000 రూపాయలు తీసుకో, ఈ 4 మాటలు విను, ఈ జనాలకు చెప్పు, ఇంటింటికి తిరిగి అని చెప్పండి. అవసరమైతే మెడలో చైన్ కూడా తీసి ఇచ్చేసేయండి. ఒక అక్క 5000 ఇస్తుంటే, అక్క ఎవరన్నా మీ ఇంటికి ఇంక వద్దులే అయ్యో, ఇంకెవరు నేను ఛాన్స్ ఇయ్యను, నేనే చెబుతా ఉంది. నేను ఎవరికి మా ఇంటికి వచ్చే వాళ్ళు కుమ్మి పారేస్తా. పూనకాలే అంటుంది, పూనకాలే అంటుంది. వింటున్నారా? రాసుకున్నారు డైరీ తీసుకొని. ఎన్నో అధ్యాయం? 13 అధ్యాయం రాసుకో, 16 అధ్యాయం రాసుకో, 24 రాసుకో, 28 రాసుకో. ఇక నేను చూసుకుంటానయ్యా ఈ నెలంతా వచ్చేవాళ్ళని అంది. అర్థమైందా? పాస్టర్లకు పూనకాలు తెప్పిస్తానులే అంటుంది. అర్థమైందా? కళ్ళు తెరిపిస్తా అంటుంది. తెరిపియాలో వద్దా? సర్వలోకానికి వెళ్ళి ఏం చేయాలి? సమస్త జనులను ఏం చేయాలా? ఎవరు చెబుతున్నారు ఈ మాట? నీవు నేను నమ్మిన యేసే చెబుతున్నాడు. జనం ఏం చేస్తున్నారు? The mighty name of Christ, take the living water, touch, your bless, your bless. ఏంది బ్లెస్? Already your bless. కళ్ళు తెరిచి చూడు, ఆల్రెడీ నీ కళ్ళ ముందు ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎంతెంత పెట్టాడు దేవుడు. అర్థమైందా? ఆ పొర తెరుసు తిరిగి తీస్తే పక్కనే ఉన్నాయి, కళ్ళ ముందే ఉన్నాయి. నా ఆశీర్వాదం నా కళ్ళ ముందే ఉంది. సో భారీ ఎత్తున చర్చి అడగకుండానే దేవుడు మా అన్నను మూచి దగ్గర కూర్చొని డబ్బులు కట్టలు పెట్టుకొని ఇట్లా పంచుతా ఉన్నాడు. నేను 5 లక్షలు పంచాడు నా కళ్ళ ముందు. సార్ బండలు వేద్దామా? ఏం మాట్లాడతా, టైల్సే అన్నాడు.
ఏం మాట్లాడతావు, టైల్స్ ఏ మొత్తం అన్నాడు. ఏ అసలు మైండ్ మంచి చేయట్లా. ఆయన ఆపడం చాలా కష్టంగా ఉంది, ఆయన ఆపడం చాలా కష్టంగా ఉంది. అర్థమవుతుందా? ఇంకా 3 రోజులు ఉంటా, నాకు అంతా వర్క్ అయిపోవాలన్నాడు. వింటున్నారా? పక్క ల్యాండ్ ఓకే అంటే దాన్ని కూడా రెడీ అంటున్నాడు. దేవుడి కార్యాలు చాలా డిఫరెంట్ ఉంటాయి. చూడండి, ప్రవాహం వలె ప్రజలు ఈ సంఘానికి రాబోతున్నారు. ప్రవాహం వలె పెద్ద పెద్ద దైవజనుల దగ్గరికి మీ అందరి ప్రార్థనల ద్వారా దేవుని మహాకృప బట్టి నన్ను పంపించబోతున్నాడు. పక్కా పంపేదారు. శిష్యులతో యేసయ్య పర్సనల్గా మ్యాటర్ మాట్లాడిన మ్యాటర్స్ అన్నీ వాళ్ళకి బోధించమన్నాడు. వాళ్ళకి ఇప్పటికీ తెలియదు నా కుమారుడు అన్నాడు. అసలు ఒక పెద్ద పాస్టర్ అసిస్టెంట్, అసలు మా దైవజనుడికి ఇన్ని లక్షల మంది వస్తారు, ఆయనకి తెలియదు ఏంటండి ఇది అన్నాడు. మీరు ఎక్కడ అన్నాడు. హైదరాబాద్ అన్న. ఇది నేటివ్ ప్లేస్ ఇది అన్న. అవును బ్రదర్ అన్న. చాలా ఆశ్చర్యపోతున్నాడు. అక్కడ పాస్టర్లు అందరూ అన్నం తింటా కూడా నాకెళ్ళి చూస్తున్నారు, ఏడ దొరికాడు రా ప్రపంచంలో ఎలాంటి దైవజనుడు. మీరెంత అదృష్టవంతులు తెలుసా? ప్రతి మర్మాన్ని దేవుడు నాకు టీవీ ఓపెన్ చేసి చూడండి, ఈ శిష్యుని బోధ ఎక్కడన్నా ఉందా చూడండి, కావాలంటే ఓపెన్ చేసి. ఎవ్వరు చేయరు. అర్థమవుతుందా? ఈ బోధని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన సంఘం నుంచి ఆరంభించబోతున్నాడు. హల్లెలూయా. చూద్దాం ఇక్కడ ఈ రోజున మీకు గొప్ప మర్మాలను ఓపెన్ చేయబోతున్నాడు. చూద్దాం. హెబ్రీ 12వ అధ్యాయము చూడు. దేవనాడు యేసయ్యా చదువురా, మళ్ళీ 19 చదువు, సారీ 20.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో
నేను ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో
వాటన్నిటినీ గైకొనవలెనని
ఆగండి, వాటన్నిటిని ప్రజలందరూ గైకొనవలనని.
వారికి బోధించుడి.
హల్లెలూయా. అంటే ఇది ఇప్పుడు మే హమీమా ఏసయ్య అంటే ఏ క్రీస్తు అంటే ఏసయ్య అందనుకో, ఆ అమ్మాయి గైకొన్నట్లు అంటే స్వీకరించి నమ్మి స్వీకరించి క్రీస్తుని నమ్మేంత వరకు ఆ పిల్లకి ఏం చేయాలి మనము? ఎవరు చెబుతున్నారు ఈ మాట? అర్థమవుతుందా? శిష్యులకి ఏం చెప్తున్నాడు? నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించానో అవన్నీ ప్రజలు గైకొనున్నట్లు, అంటే 100% వాటిని నమ్మునట్లు వారికి బోధించుడి. కన్ఫర్మ్ వాళ్ళు నమ్మాల్సిందే, ఆ బోధ వినాల్సిందే, ఆ బోధను అంగీకరించాల్సిందే, ఆ ఏసే క్రీస్తు అని వారు చెప్పాల్సిందే. ఆ మర్మాలు శిష్యులకి మాత్రమే బోధించేటువంటి మర్మాలు వాళ్ళు కూడా శిష్యులై ఆ మర్మాలు వారు కూడా తెలుసుకోవాల్సిందే, అవి అంగీకరించాల్సిందే, అవి గైకొనాల్సిందే, అవి వాటి చేత బోధింపబడి ముందుకు నడిపించబడాల్సిందే. వింటున్నారా? అర్థమవుతుందమ్మా? అర్థమైందా? ఏం చేయాలి? సమస్త జనులను ఏం చేయమన్నాడు? ఈ శిష్యులు చేస్తున్నారు ఎవరన్నా? ప్రభుదాస్ గారు ఎవరన్నా చేస్తున్నారా?
అసలు బోధే లేదు. 2022 సంవత్సరాల క్రితం యేసయ్య ఈ లోకానికి వచ్చి చెప్పిన మాటలు ఆయన మీతో చెప్పునది. 24 గంటలు ఒక వ్యక్తి అప్పుల్లో వస్తే అప్పులు గులే, అప్పు తీరుస్తాడు బ్రదర్, అప్పు తీరుస్తాడు. వాళ్ళ గోలదే, ఈ పాస్టర్ గోలదే. రోగం అంటే ఆ గోలది, ఆ రోగం గోలే, ఈ పాస్టర్ కూడా అదే రోగం పట్టుకొని వాక్యం తీసుకుని అదే చెప్పుడే, కొట్టుడే కొట్టుడు. వింటున్నారా? అర్థమవుతుందా? హల్లెలూయా.